Guru అండి. ప్యూర్ కోరా ఆర్గాంజా జార్జెట్ శారీస్ అయితే రీస్టాక్ అయితే అయినాయి మేడం. కలెక్షన్స్ అయితే అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. సో లాస్ట్ అండ్ ఫైనల్ అండి, ఇంకా ఇంతటితో క్లోజ్ అనమాట. ఈ స్టాక్ కూడా నేను చాలా కష్టపడాల్సి వచ్చింది. ఈ స్టాక్ దొరకడానికి చాలా కష్టం అవుతుంది. ఆర్గాంజా శారీస్ దొరకడం కొద్దిగా టఫ్ అవుతుంది మేడం. ఐటమ్ తయారీ ఉండదు, అది మెయిన్ థింగ్ ఏంటంటే తయారీ ఉందనుకోండి ఐటమ్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దొరికిద్ది, తయారీ లేకపోతే దొరకదండి. చాలా చాలా బాగుంటుంది కలెక్షన్. వీవింగ్ మిస్టేక్ ఏనండి, మ్యాక్సిమం రావు. ఏదైనా వస్తే కంపల్సరీగా అడ్జస్ట్ అవ్వాలి. అలా అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇండియా పోస్ట్ లేట్ అవుతుంది, లేట్ అయ్యిద్ది. లేదు మేము వెళ్ళి తెచ్చుకుంటాము, డిటీడీసీకి వెయ్యండి మేడం పర్వాలేదు, మేము వెళ్ళి కలెక్ట్ చేసుకొచ్చుకుంటాం పార్సిల్ అంటే కనుక డిటీడీసీకే వేసేస్తాము, మీరే వెళ్ళి పార్సిల్ తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఓకేనా అండి? షిప్పింగ్ ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి. Other states will charge shipping extra. Return exchange policies, order cancellations ఉండవు. ఓకేనా అండి? కలర్స్ కొన్ని సిమిలర్గా లైట్ ఉంటాయి. మీ మొబైల్ ఫోన్స్లో ఎలా పడిద్దో మాకు తెలియదండి, మేము తీసేది మంచి ఫోనుల్లోనే తీస్తాము. కలర్ కాంబినేషన్స్ కొన్ని వేరియేషన్స్ వస్తాయి. పర్టికులర్గా అదే కావాలి అంటే రాదు, దొరకదు మేడం. ఓకేనా? నేను చెప్పాల్సిన అన్ని వీడియోలను స్టార్టింగ్లోనే చెప్తున్నానండి. ఆర్డర్ చేసుకునే వాళ్ళు ఆర్డర్ చేసుకోండి, జెన్యూన్గా పంపించడం జరిగిద్ది. ఓకేనా అండి? నెక్స్ట్ కలెక్షన్లోకి వచ్చేస్తే రెడ్ కలర్ శారీ అండి. ఆల్ ఓవర్ జాల్ డిజైన్ వస్తుంది with peach colour multiple flower combinations ఉంటాయి. శారీ చాలా అంటే చాలా బాగుందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. బ్యాక్ సైడ్ అంతా కూడా వీవింగ్ పార్ట్ అంతా కూడా మనకి ఈ విధంగా జరీ వీవింగ్ వస్తుందండి. టోటల్ మీనా. శారీ అయితే చాలా లైట్ వెయిట్ అండి. ఈవెన్ 250 to 300 grams ఉంటుందండి. మొత్తం ఆల్ ఓవర్ జాల్ డిజైన్ వస్తుంది. 2500 with free shipping madam. Okay, next piece అండి. చూడండి, చాలా బాగుంది మేడం శారీ. ఇది వంకాయ కలర్ అండి, వైలెట్ కలర్ కాంబినేషన్. టోటల్ గా మీనా అయితే వచ్చింది, ఫ్లవర్ డిజైన్. ప్యూర్ కోరా ఆర్గాంజా జార్జెట్ శారీస్ అండి. ఇది చూడండి ఎంత బాగుంటుందో. లైట్ ట్రాన్స్పరెంట్ అండి, ప్రిల్స్ పెట్టుకుంటే ఏముండదు, అసలు చాలా కంఫర్ట్ ఉంటుంది శారీ అయితే గనక. ఆర్గాంజా జార్జెట్ శారీస్ అండి. బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది. శారీ మొత్తం కూడా సేమ్ కాంబినేషన్ వస్తుందండి. 25 పడుతుంది మేడం కాస్ట్. ఆరెంజ్ కలర్ శారీ అండి. ఫస్ట్ టైం వచ్చింది డిజైన్ అయితే గనక చాలా అంటే చాలా బాగుందండి. సో మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ తో ఆర్గంజా జార్జెట్ శారీ. ఇది కూడా అంతేనండి, 2500 పడుతుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ మాదిరిగా అయితే వచ్చింది. Very beautiful and gorgeous piece. 2500 madam cost. Next madam purple colour sari, flower design మారింది. క్లియర్ గా పెట్టండి మేడం, వీడియోలు విని బుక్ చేసుకోండి, వినకుండా బుక్ చేసుకుంటే మాకు సంబంధమే లేదు. ఓకేనా? చాలా చాలా యూనిక్ కలెక్షన్ అండి, ట్రెండింగ్ శారీస్ అండి, ఆర్గాంజా జార్జెట్ శారీస్. కొంచెం హైట్ ఎక్కువ ఉన్నా కూడా ముందే మెన్షన్ చేయండి మేడం, నేను ఇంత హైట్ 5'8" ఉంటాను, నాకు సరిపోయిద్దా, సరిపోయిద్ది అంటేనే బుక్ చేసుకుంటానని కూడా చెప్పండి మేడం. పేమెంట్ చెయ్యకముందే క్వశ్చన్స్ అడగండి. ఓకేనా?
ఏదైనా ఆన్సర్ చేస్తాం. ఫైనల్ అనుకున్న తర్వాతే పేమెంట్ చేయండి, చేసిన తర్వాత మార్చొద్దు. ఈ శారీ ఫిక్స్ అయితే దీనికే చెయ్యండి, ఓకేనా? మళ్ళీ వేరే శారీకి పెట్టద్దు ఫోటో. దీనికి తీసుకున్నప్పుడు దీన్నే ఉంచుకోవాలి, ఓకేనా? అట్లా చేస్తున్నారండి కస్టమర్స్. ఇన్ని ప్రాబ్లమ్స్ మేడం. ఒక్క ఆర్డర్ తీసుకోవడానికి చాలా క్వరీ ఉంటుందండి. ఒక్క ఆర్డర్ ఫైనలైజ్ చేయడానికి ఎంత టైం టేకన్ పడుతుందో మాకు తెలుసు చేసే వాళ్ళకి. అవన్నీ నేను వీడియో రూపంలోనే చెప్తూ ఉన్నాను. Next madam onion pink all over sari అండి. శారీ మొత్తం కూడా ఇలా మనకి ఆల్ ఓవర్ జాల్ డిజైన్ అయితే వచ్చిద్ది. చాలా బాగుంది మేడం. ఈ శారీస్ కావాలని చాలా మంది లైవ్లో కూడా అడుగుతున్నారు అండ్ కామెంట్ సెక్షన్లో కూడా అడుగుతున్నారు. కలర్ చూడండి ఎంత బాగుందో, డార్క్ ఆనియన్ పింక్ అండి, డార్క్. నెక్స్ట్ మేడం ఇది పింక్ కలర్ కూడా మెన్షన్ చేయండి, ఓకేనా? ఇది పింక్ కలర్ కాంబినేషన్ అండి, ఎంత బాగుందో చూడండి శారీ అయితే కనుక. చాలా చాలా బ్యూటిఫుల్గా వచ్చింది మేడం. చాలా అంటే చాలా బాగుంది శారీ, సింప్లీ సూపర్ ఉంది మేడం. ఎంత బాగుందో చూడండి కలెక్షన్ అయితే కనుక. బ్యూటిఫుల్ శారీ అండి. ఓన్లీ 25 పడుతుంది కాస్ట్. నెక్స్ట్ మేడం వంగపూ శారీ అండి. వంగపూ కలర్ కాంబినేషను, ప్యూర్ అంటే ప్యూర్ ఆర్గంజా జార్జెట్ శారీస్ అండి. లైట్ వెయిట్ వస్తుంది, చాలా కంఫర్ట్ ఉంటుంది. డ్రై వాష్ అండి. మీరు మా దగ్గర ఏ శారీ కొన్నా కూడా డ్రై వాషే మేడం, ఓకే. అండ్ శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఈ విధంగా డిజైన్ అయితే వచ్చిందండి. 850 రూపీస్. నెక్స్ట్ మేడం ఇది వచ్చేటప్పటికి ఆలివ్ కలర్ కాంబినేషన్ అండి. శారీ అంతా కూడా మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చింది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి పీస్. బ్లౌజ్ రన్నింగ్ మేడం, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. 25 పడుతుంది కాస్ట్. నెక్స్ట్ మేడం ఈ శారీ చూడండి, టిష్యూ పైతాని హెవీ శారీ అండి. ఈ శారీకి ఇలా నొక్కుల్లాగా వస్తాయండి. ఇవి ఏంటంటే ఎక్కువ ప్రెస్ చేసినా కానీ డైయింగ్లో ప్రాబ్లమ్స్ వల్ల ఇలా ఈ శారీస్కి నొక్కుల్లాగా వచ్చినాయండి. సో ఈ శారీకి ఇలా నొక్కుల్లాగా వస్తాయి. దగ్గరగా చూపించరా ఒక నిమిషం, 1 సెకండ్ చూపించు క్లియర్గా కస్టమర్స్కి. మేడం ఈ శారీస్కి ఇలా వస్తాయి. మీకు ఓకే అనుకుంటేనే తీసుకోండి, ఓకేనా? ఓకే అనుకుంటేనే తీసుకోండి. To minimum 3-5 sari madam. Blouse రాదు, ఓన్లీ శారీ అనండి. టిష్యూ పైతని ఆల్ ఓవర్ జాల్ వస్తుందండి. సో చాలా బాగుంటుంది శారీ అయితే. Without blouse madam, just 850 rupees, 850 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుందండి. సో మీరు ఓకే అనుకుంటేనే ఈ శారీస్ ఆర్డర్ పెట్టుకోండి మేడం. చాలా బాగుంటాయి శారీస్, చాలా సేల్ చేశాను ఇవి నేను. నెక్స్ట్ మేడం ఇది చూడండి, టిష్యూ పైతని అండి. హెవీ శారీ, లైట్ వెయిట్, ఎంత బాగుందో చూడండి. ఈ శారీ కూడా మనకి ఇలా నొక్కుల్లాగా వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. గార్జియస్ పీస్ మేడం. ఇది చూడండి ఎంత బాగుందో, టిష్యూ పైతని అండి. శారీ అంతా కూడా మంచి కాంబినేషన్ అయితే వచ్చింది. Very beautiful and gorgeous collection.
Only just 850 rupees madam ఈ శారీ కాస్ట్, 850 రూపాయలు. నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, లక్స్ గ్రీన్ డార్క్. దీనికి కూడా క్లోజ్గా చూపించు, ఒక నిమిషం కదిలించకుండా ఫోన్ చూడండి. అవి నొక్కుళ్ళు అండి, నొక్కుళ్ళు అంటారు. శారీ కలర్ నొక్కుళ్ళు వస్తాయి, ఓకేనా? మీ పర్సనల్ యూసేజ్కి మాత్రమే తీసుకోండి. శారీ అంతా కూడా టోటల్ మీనా వచ్చింది. Colour dark Lux green. వీడియోలు విని బుక్ చేసుకోవాలి మేడం. ఒకటికి 10 సార్లు చెప్తున్నాను, ఫ్యాబ్రిక్ ఏంటి, ఎక్కడ మిస్టేక్ వస్తుంది, ఎక్కడ ఎలా వస్తాయి అని చెప్పనేసి, ఓకేనా? అండ్ శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. మీరు ఓకే అనుకుంటేనే ఫోన్పే జీపే మాత్రమే ఉన్నాయి. నెక్స్ట్ మేడం ఇది గంగోత్రి శారీ, ఫైనల్ వన్ పీస్ మాత్రమే ఉంది. అది కూడా ఇది పెట్టలేదు, పెట్టుంటే అయిపోయేది. అండ్ చాలా చాలా బాగుందండి శారీ అయితే. సో మంచి combination, pink and green all over వస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ గంగోత్రి శారీ, చాలా బాగా వచ్చింది శారీ అయితే కనుక. బ్యూటిఫుల్ శారీ మేడం. 3500 పడుతుందండి, 3500. శారీ కాస్ట్ 3500 పడుతుందండి. నచ్చితే వాట్సాప్ చేయండి మేడం. బ్లౌజ్ ఇలా రెడ్ కలర్ బ్రొకెడ్ వస్తుందండి. చాలా బాగుంది, గ్రాండ్ వస్తుంది మేడం శారీ అయితే. చాలా అంటే చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. ఓకే, 35 పడుతుంది మేడం కాస్ట్ వచ్చేటప్పటికి. నచ్చితే వాట్సాప్ చేయండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, మైసూర్ టిష్యూ బ్రొకెడ్ అండి. ఆల్ ఓవర్ హెవీ జాల్ వచ్చింది. Colour honey colour, golden yellow with honey based colour వస్తుందండి. అసలు very unique piece madam, trending piece. ఎంత బాగుందోనండి పీస్ అయితే కనుక. రంకాట్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ వచ్చిందండి. అసలు చాలా అంటే చాలా బాగుందండి శారీ అయితే మాత్రం, సూపర్గా ఉంది. కాస్ట్ వచ్చేటప్పటికి only for the pricing of 2000 madam, free shipping, 2000. And ఇది చూడండి, అసలు ఫ్యాబ్రిక్ చూసారా ఎంత ఫ్లోయీగా, లైట్ వెయిటెడ్ అండ్ చాలా బాగుందండి. కట్ వర్క్ డిజైన్ అసలు చాలా చాలా బాగా వచ్చింది madam. Unique piece, complete cut work pattern అండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే కనుక. అసలు బ్లౌజ్ చూడండి ఎంత డిఫరెంట్ అండి బ్లౌజ్ అయితే, వావ్ అమేజింగ్ మేడం. అండ్ హ్యాండ్కి scallop also cut work design అయితే వచ్చింది. చాలా చాలా బ్యూటిఫుల్ పీస్ అండి. Only just 2000 rupees madam cost వచ్చేటప్పటికి, విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్ చేయండి మేడం, పేమెంట్ ఇస్తాను. నెక్స్ట్ మేడం ఇది snuff wine, snuff colour with wine colour combination తో వచ్చిందండి. హెవీ డిజైన్, మైసూర్ బ్రొకెడ్ టిష్యూలు అండి. ఓన్లీ 2000కి ఇస్తున్నాను మేడం. కావాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి, పేమెంట్ ఇస్తాను. అండ్ బ్లౌజ్ పీస్ అయితే ఈ మాదిరిగా వస్తుంది. హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుందండి. అసలు చాలా బాగుంది, యూనిక్గా ఉంది పీస్. అండ్ హైట్ పన్నా లెంత్ బాగా వస్తుంది. 5'6", 5'7", 5'8" వాళ్ళకు కూడా బాగా మంచిగా వస్తుందండి. అండ్ శారీ మొత్తం ఇది చూడండి, బార్డర్ లెస్ వచ్చింది మేడం శారీ.
బార్డర్లెస్ వచ్చిందండి.
బ్లౌజ్ రాలేదు.
అసలు డిజైన్ చూసారా, రంకా డిజైన్ మేడం. 2 కలర్స్ కనిపించినాయా? అసలు భలే ఉంది మేడం శారీ అయితే, చాలా బాగుంది. ఫ్రీ ఫ్లోయీగా ఉంది శారీ అయితే. అండ్ ఫుల్ కంఫర్టబుల్ ఉందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజు. శారీ మొత్తం ఓవరాల్గా ఇలా వచ్చిందండి. 2000 madam sari cost. And next piece అండి, అసలు ఎంత యూనిక్గా ఉందో. Pure iktara tissue madam, heavy sari madam ఇదైతే. Pure iktara tissue sari, heavy sari అండి. స్కాలప్ ఇలా మనకి కట్ వర్క్ డిజైన్ అయితే వచ్చింది. ఎంత బాగుందండి శారీ మటుకు అసలు, wow amazing madam. Sari collection అయితే ఎంత గ్రాండ్ ఉందో. బ్లౌజ్ రన్నింగ్ అండి, అసలు చాలా బాగుంది. శారీ వచ్చిన తర్వాత ఐరన్ కంపల్సరీ చేయించుకోవాలండి. ఇప్పుడు మేము శారీని కవర్లో పెట్టి ప్యాక్ చేసి పంపిస్తాం, హబ్కి వెళ్తుంది. మేము షిఫ్ట్ చేసిన తర్వాత హబ్కి వెళ్తుంది. కొన్ని వేల ప్యాకెట్లు వస్తాయి, కుక్కుతారు తొక్కుతారు, శారీ నలిగే వస్తుందండి. అది నా ప్రాబ్లం కాదు కదా, నేను ఇక్కడ ప్యాక్ చేస్తే మీ ఇంటికి డోర్ డెలివరీ రావడానికి మధ్యలో చాలా ప్రాసెస్ ఉంటుంది. అది కస్టమర్స్ మీ అందరికీ తెలిసిందే కదా. వచ్చిన తర్వాత 30 రూపీస్ పెడితే ఐరన్ చేసిస్తాడు మేడం. అది కూడా మా మీద తోసేస్తే మేము ఏం చేస్తామండి? ఎంతవరకు అని భరిస్తాం చెప్పండి? ప్రతి ఒక్కటి ఛానల్ మీద రుద్దేసి ప్రతి ఒక్కటిని మనుషుల మీద వేసేస్తే మీరు కొనే 2000 రూపీస్ శారీ బయట 5000 నుంచి 8000 రూపాయల శారీని 2000 పెట్టి కొనుక్కుంటున్నారు. అంత తక్కువ తీసుకురాగలుగుతున్నాం, తక్కువ ప్రైస్కి కస్టమర్స్కి ఇవ్వగలుగుతున్నాం. ఐరన్ కూడా మేమే చేయించాలి, ఐరన్ కూడా చేయించి పంపించాలి అని కష్టం మా మీద రుద్దితే, ఛానల్ మీద రుద్దితే ఎవరు చేస్తారండి అది? ఐరన్ కూడా చేసి పంపించాలి మీరు, శారీ మడత పోకూడదు, అదే మడత రావాలి అంటే ఎలా చేస్తారండి? శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది మేడం. 2000 మేడం కాస్ట్ వచ్చేటప్పటికి. నెక్స్ట్ అండి pure red colour self brocade అండి. దగ్గరగా ఇలా లేయర్ లేపి చూపించు, ఇలా ఒకసారి చూడండి ఎంత బాగుందోనండి శారీ అయితే కనుక. ఫుల్ బ్రొకెడ్ వస్తుంది. పీస్ అయితే కనుక చాలా అంటే చాలా బాగుందండి. పీస్ అయితే మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది పీస్, సూపర్ పీస్ అండి.
తినటానికి
మైసూర్ బ్రొకెడ్ శారీ, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఓన్లీ 2000 రూపీస్ పడుతుంది madam sari cost with free shipping అండి. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం, ఓకేనా? వీవింగ్ మిస్టేక్స్ ఏనండి, మిస్ప్రింట్ కానీ, చిన్న మిస్టేక్ కానీ, చిన్న కీ హోల్ కానీ, నాట్ కానీ ఏదైనా సరే రావచ్చు, రాకపోవచ్చు. 99% రావు. ఇంత స్టాక్ మీద మేము అన్ని కలిపి పెడుతున్నాం కాబట్టి ఒకటి అర తగులితే మీరే టేకప్ చెయ్యాలి, ఓకే? అండ్ శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఇలా వస్తుందండి. ఓన్లీ ఈ sari cost 2000 rupees madam, shipping also free. నచ్చిన వాళ్ళు ఆర్డర్స్ ఇవ్వండి. Yeah, next piece madam. And heavy జాల్ డిజైన్ అండి, జంగిల్ థీమ్, మైసూర్ బ్రొకెట్ టిష్యూలో జంగ్లా థీమ్ అండి. ఇలా ఎలిఫెంట్ డిజైన్, డీర్ డిజైన్ అయితే వచ్చింది. జంగ్లా థీము, చాలా హెవీ పీస్. అండ్ ఇది కూడా అంతే మేడం, 2000 పడుతుందండి కాస్ట్ వచ్చేటప్పటికి. సో కావలసిన వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఆల్ ఓవర్ శారీ ఎంత బాగుందో madam. Next madam, orange colour combination, heavy జంగ్లా theme అండి. దగ్గరగా చూపించిన ఆరెంజ్ మేడం కలర్ వచ్చేటప్పటికి హెవీ జంగ్లా థీము విత్ రంకా డిజైన్ అండి. చాలా గ్రాండ్ అండ్ చాలా చాలా రిచ్ ఉంది అసలు ఆ పీస్ అయితే మాత్రం. సూపర్బ్ అంటే సూపర్బ్ ఉంది మేడం శారీ అయితే మాత్రం. హెవీ పీస్ అండి, హెవీ డిజైన్. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్ మేడం. శారీ ఓవరాల్గా ఈ విధంగా అయితే వచ్చింది. కాస్ట్ వచ్చేటప్పటికి 2000 రూపీస్ పడుతుంది madam with free shipping. Next ఈ శారీని ఆల్రెడీ ఇందాక చూపించానండి, కట్ వర్క్ డిజైన్. కొంచెం అదేమో పర్పుల్ కాంబినేషన్, ఇదేమో వైలెట్. డిఫరెన్స్ చూసుకోండి. ఇందాక పర్పుల్, ఇది వచ్చేటప్పటికి కొంచెం డార్క్ కలర్ వస్తుంది, దాని మీద ఇంకొంచెం డార్క్ అండి. రెండు సేమ్ పీసెస్, ఓకేనా? కొంచెం డార్క్ ఉంది, అది కొంచెం దీని తర్వాత వేరే షేడ్ అనమాట. నెక్స్ట్ ఇది చాలా హైలైట్ ఉంది మేడం, ఇది కూడా విత్ కట్ వర్క్ అండి. సో ఫ్యాబ్రిక్ చూడండి ఎంత లైట్ వెయిటెడ్గా, ఫాలింగ్గా, ఫ్రీ ఫాలింగ్గా ఉంటుంది మెటీరియల్. చాలా కంఫర్ట్ ఉంటుంది మేడం శారీ అయితే కనుక. విత్ యూనిక్ పీస్ అండి. అసలు బ్లౌజ్ చూడండి మేడం ఎంత బాగుందో. వావ్, అమేజింగ్ మేడం. 2000 పడుతుంది మేడం ఈ శారీ కాస్ట్, 2000 రూపాయలు. శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఈ విధంగా అయితే వచ్చిందండి. 2000 పడుతుంది madam sari cost with shipping also free. నచ్చితే కనుక వాట్సాప్ చేయండి madam. And extraordinary last and final piece. ఈ కలెక్షన్స్ చూడండి, ఈ కలెక్షన్ చూడండి అండి, దగ్గరగా చూపించిన. వింటేజ్ శారీ టైప్ మేడం ఇది. యాక్చువల్లీ కంచిపట్టులో వచ్చేటువంటి డిజైన్ అండి. ఇదంతా కూడా టిష్యూ, ఇది raw mango border, pure raw mango border, ఇది టిష్యూ అండి. కంప్లీట్ వింటేజ్ స్టైల్ మేడం. అసలు ఫస్ట్ టైం ఈ టైప్ ఆఫ్ కాంబినేషన్స్ చూడడం అండి. ఎంత బాగుందో పీస్ అయితే. Just 2000 rupees madam sari cost. చాలా బాగుంది పీస్ అయితే కనుక. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్ అండి. మోస్ట్లీ కలెక్షన్ అంతా వీడియోలో పెడుతున్నాము, మీరు చక్కగా ఆన్లైన్లో చూసుకొని సింగిల్ శారీ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. డెఫినెట్గా లైక్ చేయండి మేడం, కలెక్షన్స్ చాలా బాగున్నాయి. లైక్ చేసి కామెంట్ చేయండి కలెక్షన్స్ ఎలా అనిపించినాయో కనుక. కంప్లీట్ ఫుల్ వీడియో చూసుకొని ఆర్డర్స్ ఇవ్వండి అండి. Okay, thank you so much ma'am. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. బట్ డెఫినెట్లీ లైక్ చేయండి, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ బాక్స్లో గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ అవ్వండి. అండ్ మన అప్డేట్స్ అన్నీ కూడా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తున్నాను, కంపల్సరీగా మన ఇన్స్టా పేజ్ని ఫాలో అవ్వండి. Thank you so much, bye bye.